హాయ్ అందరికీ నమస్కారం, welcome back to my channel. నేను మీ నిఖిత. ఈ వీడియో ఏంటంటే వన్ డే బిఫోర్ నేను అమ్మ వరంగల్ అయితే రీచ్ అయ్యాము బుడ్డోని తీసుకొని. బుడ్డోడు లేకపోతే నేను ఎక్కడ చెప్పండి. సో మా బుడ్డోడు కూడా నా వెంట వచ్చేసాడు. సో నేనైతే ఒక చిన్న ప్లాన్తో అయితే వరంగల్ అనేది రీచ్ అయ్యాను. అమ్మకు కూడా తెలియదు అక్కడికి వెళ్ళాక ఇలా అంటానని చెప్పేసి. సో రెడీ అవ్వండి రెడీ అవ్వండి అంటే రెడీ అయ్యారు. ఎక్కడికి వెళ్తున్నారని కూడా వాళ్ళకి తెలియదు. ఈవెన్ ఆటో ఎక్కాక నేను అప్పుడు చెప్పాను అనమాట, సో ఇలా వెళ్దామమ్మా అని. సో అప్పటి వరకు కూడా నేను తీసుకెళ్తా రమ్మనే చెప్పాను వాళ్ళకి. సో సైలెంట్గా అయితే అమ్మ వాళ్ళని అందరినీ రెడీ చేపించి ఆటోలో అయితే తీసుకెళ్తున్నాను. సో అక్కడ ఏంటంటే మా అమ్మమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళకు కూడా తెలియదు అనమాట మేము వస్తున్నట్టు. సో మేము up and down auto book చేసుకున్నాము. చిన్న బాబు ఉన్నాడు, రిస్క్ అవుతుందని చెప్పేసి మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఎలాంటి ఇబ్బంది లేదు, ఎందుకంటే ఆటో ఎక్కిన దగ్గర నుంచి మా బాబు చాలా నిద్రపోయాడు, ఇబ్బంది పెట్టాడు అసలు నార్మల్గా అయితే. సో మేమైతే హ్యాపీగా జర్నీ అయితే స్టార్ట్ చేసాము. మేబీ వరంగల్ నుంచి హన్మకొండకి ఆల్మోస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ పడుతుంది అంతే. మేమైతే రీచ్ అయిపోయాను. సో చూద్దాం ఎలా రియాక్ట్ అవుతారనేది. సో ఇంటికి వెళ్ళంగానే మా బుడ్డోనైతే తీసేసుకుంది అమ్మమ్మ వాళ్ళ అమ్మ అనమాట. సో ఆమెకెంతే చాలా ఇష్టం అనమాట చూడాలని చెప్పేసి అప్పుడు అడుగుతూ ఉంటుంది అనమాట అమ్మమ్మకి కాల్ చేసినప్పుడు. ఎందుకంటే వాళ్ళు చాలా ఓల్డ్ కాబట్టి వాళ్ళు రాలేకపోయారనమాట. సో ఎప్పుడు కాల్ చేసినా ఎలా ఉన్నాడు, మంచిగా ఉన్నాడా, పాలు తాగుతున్నాడా అని చెప్పేసి ఎవ్రీ టైం కాల్ చేసినప్పుడు తను అడుగుతూనే ఉంటారు. ఇలాంటి అదృష్టం ఎంతమందికి వస్తుంది, రేర్ కదా చాలా. ఉన్నప్పుడు చాలామంది యూటిలైజ్ చేసుకోరు. సో యూటిలైజ్ చేసుకోండి, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. సో ఇప్పుడు వీడియోలో చూపిస్తుంది మా అమ్మమ్మ వాళ్ళ అమ్మ నాన్న అనమాట. మా బుడ్డోడితో అయితే చాలా మంచిగా ఆడుకున్నారు. సో మా తాతయ్యకి కొంచెం హెల్త్ అనేది కొంచెం బాగాలేదన్నమాట. సో ఇంకా వాళ్ళు అంత స్ట్రాంగ్గా ఉన్నారంటే ఆ దేవుడి దీవెనలు అనేవి చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడ అమ్మమ్మ వాళ్ళ కొడుకు ఇంట్లో ఉంటున్నారనమాట. సో వాళ్ళది షాప్ అనమాట. సో ఇల్లంతా కొంచెం క్లమ్జీ క్లమ్జీగా ఉంది. సో అవంతా ఏం పట్టించుకోలేదు, ఎందుకంటే వాళ్ళ రిసీవింగ్ అనేది చాలా బాగుంది. ఎందుకంటే చాలా సర్ప్రైజింగ్, ఎందుకంటే చెప్పకుండా వెళ్ళాం కాబట్టి. సో అమ్మమ్మ అయితే అసలు వదిలిపెట్టలేదు, ఆ బుడ్డోడితోనే టైం మొత్తం స్పెండ్ చేసింది. ఆల్మోస్ట్ ఒక టూ అవర్స్ నిద్రపోయే ఉన్నాడు, అస్సలు లేవలేదు. ఇంకా లేచిన తర్వాత నుంచి గోల గోల అనమాట, ఎవరి దగ్గర ఆగడు. వెళ్తే మాత్రం కంపల్సరీ ఎత్తుకోవాలి, ఎత్తుకుంటే మాత్రమే ఎవరి దగ్గరైనా ఆగుతాడు. సో మేమైతే సెండ్ ఆఫ్ ఇచ్చాము. టైం మొత్తం చిన్నోడి దగ్గరనే స్పెండ్ అయిపోయింది. సో కొంచెం సాడ్గా అయితే సెండ్ ఆఫ్ ఇచ్చి మేమైతే ఇంటికైతే స్టార్ట్ అయ్యాము. సో వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.